Welcome to Srinidhi Excellence YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? కాబోయే ఉపాధ్యాయులందరికీ నా కంగ్రాచులేషన్స్. శ్రీనిధి కోచింగ్ సెంటర్లో స్టడీ హాల్ అనే ఒక కొత్త కాన్సెప్ట్ ఇంత పెద్ద సక్సెస్ అవ్వడానికి కారణం కేవలం మీరు మాత్రమే. ఎందుకంటే చాలా జిల్లాల నుంచి, చాలా దూరం నుంచి మీ తల్లిదండ్రులు వదిలి మమ్మల్ని నమ్మి ఇక్కడికి వచ్చి పగలు రాత్రి అనే తేడా లేకుండా ఇరవై నాలుగు గంటలు మీ లక్ష్యాన్ని చేరుకోవడం కోసం ఇంత కష్టపడి మేము ఇచ్చిన షెడ్యూల్ని ఫాలో అవుతూ ఎగ్జామ్స్ రాస్తూ ఎంత కష్టపడి చదివారో అది కేవలం మాకు మాత్రమే తెలుసు అనమాట. త్వరలో ఉపాధ్యాయులుగా జాబ్స్లో జాయిన్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఎవరన్నా కానీ జాబ్స్ మిస్ అయితే ఫీల్ అవ్వకండి. మీ లక్ష్యం కోసం తప్పనిసరిగా కృషి చేస్తూనే ఉండండి. అలాగే ఎంతమందికి జాబ్ రాబోతుంది అంటే అసలు ఊహకు కూడా అందదు. నిజంగా చెప్పాలంటే మూడంకెల నెంబర్లో మాత్రమే చెప్పగలుగుతాం. అది కూడా రిజల్ట్స్ వచ్చిన తర్వాత అనౌన్స్ చేస్తాం. ఇప్పుడే చెప్తే బాగోదు కాబట్టి ఈ వీడియో ఏంటంటే ఎనిమిది నెలల పాటు మాతో ఉంటూ చదువుకుంటూ మీరు పడిన కష్టాన్ని, అలాగే మీ స్నేహితులతో గడిపిన మధుర క్షణాలని, మీ తల్లిదండ్రులకు దూరంగా ఉండే ఒక బాధాకరమైన విషయాన్ని ఎనిమిది నెలలు ఒక్కసారిగా వెనక్కి తీసుకువెళ్తూ ఈ వీడియోని అయితే పోస్ట్ చేస్తున్నాను అనమాట. మంచి మంచి మెమరీస్ గుర్తు తెచ్చుకుంటారని చెప్పేసి. అలాగే వీడియోలు ఎవరన్నా లేకపోతే మాత్రం ఫీల్ అవ్వకండి. నా దగ్గర ఉన్న ఒక కొన్ని వీడియోస్ ఫొటోస్ మాత్రమే వీడియో అయితే చేశాను, ఫీల్ అవ్వకండి అనమాట. ఎవరైనా లేకపోతే కనుక వీడియోని అయితే మాత్రం హ్యాపీగా చూసేసేయండి.
గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి. ఎదలోతులో ఏ మూలనో నిదురించు జ్ఞాపకాలు నిద్రలేస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి. ఈ గాలిలో ఏ మమతలో మా అమ్మ మాటలాగా పలకరిస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి.
మొదట చూసిన టూరింగ్ సినిమా, మొదట మొక్కిన దేవుని ప్రతిమ, రేగు పళ్ళకై పట్టిన కుస్తీ, రాగి చెంబుతో చేసిన ఇస్త్రీ, కోతి కొమ్మలో బెణికిన కాలు, మేక పొదుగులో తాగిన పాలు, దొంగ చాటుగా కాల్చిన బీడి, సుబ్బుగాడిపై చెప్పిన చాడి, మోట బావిలో మిత్రుని మరణం, ఏకధాటిగా ఏడ్చిన తరుణం గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి.
Tirupati once more. Tirupati once more. Truth or dare? గట్టిగా చెప్పు. డేర్ అంటే ఏం చేయాలి? అవునా? అమ్మో, ప్రపోజలా?
భానుమతి భానుమతి ఒక్కటే పీస్, రెండు కులాలు రెండు మతాలు, హైబ్రిడ్ పిల్ల.
Same super. Ready, take two, action. Style అన్నా అన్నా అన్నా, స్టైల్ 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 నా స్టైల్.
నీ పేరే విననోళ్ళు మరి ఎవ్వరు లేరు కదా, ఆ పేరుతో పని వింటే నిద్దుర.
హాయ్, చూడండి గైస్, మా డిఎస్సి ఆస్పిరెంట్స్ ఎంత సీరియస్గా డిస్కషన్ స్టార్ట్ చేశారో. ఎస్పెషల్లీ ఎస్పెషల్లీ ఇక్కడ శిరీషాను అండ్ సాయి ఉన్నారు. చాలా very concentration and dedicated students. చూడండి.
Chicka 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 chicka.
మొదటిసారిగా గీసిన మీసం, మొదట వేసిన ద్రౌపది వేషం, నెల పరీక్షలో వచ్చిన సున్నా, గోడ కుర్చీ వేయించిన నాన్న, పంచుకున్న పిప్పరమెంటు, పీరు సాయిబు పూసిన సెంటు, చెడుగుడాటలో గెలిచిన కప్పు, షావుకారు కెగవేసిన అప్పు, మొదటి ముద్దులో తెలియని తనము, మొదటి ప్రేమలో తీయందనము గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి. ఎదలోతులో ఏ మూలనో నిదురించు జ్ఞాపకాలు నిద్రలేస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి. గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి. ఎదలోతులో ఏ మూలనో నిదురించు జ్ఞాపకాలు నిద్రలేస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి. ఈ గాలిలో ఏ మమతలో మా అమ్మ మాటలాగా పలకరిస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి.
మొదట చూసిన టూరింగ్ సినిమా, మొదట మొక్కిన దేవుని ప్రతిమ, రేగు పళ్ళకై పట్టిన కుస్తీ, రాగి చెంబుతో చేసిన ఇస్త్రీ, కోతి కొమ్మలో బెణికిన కాలు, మేక పొదుగులో తాగిన పాలు, దొంగ చాటుగా కాల్చిన బీడి, సుబ్బుగాడిపై చెప్పిన చాడి, మోట బావిలో మిత్రుని మరణం, ఏకధాటిగా ఏడ్చిన తరుణం గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి. మొదటిసారిగా గీసిన మీసం, మొదట వేసిన ద్రౌపది వేషం, నెల పరీక్షలో వచ్చిన సున్నా, గోడ కుర్చి వేయించిన నాన్న, పంచుకున్న పిప్పరమెంటు, పీరు సాయిబు పూసిన సెంటు, చెడుగుడాటలో గెలిచిన కప్పు, షావుకారు కెగ.